హలో, నేను మీ cs rao. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. బుధవారం రోజు బిల్ గేట్స్ని కలవబోతూ ఉన్నారు. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులు ఆయన బిల్ గేట్స్. అలాగే గేట్స్ ఫౌండేషన్ అనేది కూడా ఉంది, బిల్ గేట్స్ ఫౌండేషన్. ఆయన్ని కలవబోతున్నారు, ఆయనతోటి భేటీ కాబోతున్నారు. ఇటీవల దావోస్ వెళ్ళినప్పుడు కూడా బిల్ గేట్స్ని చంద్రబాబు నాయుడు గారు కలిశారు. మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్కు తీసుకురావడానికి బిల్ గేట్స్ తోటి ఉన్నటువంటి ఒక ఇంటరాక్షన్ అప్పట్లో, ఆ ఇంటరాక్షన్ కంటిన్యూ అవుతుంది ఆయనకి. చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది బిల్ గేట్స్కి. ఆయన వరల్డ్ నెంబర్ వన్ కుబేరుడు బిల్ గేట్స్. అలాంటి ఆయన్ని ఇప్పుడు కలిసినందువల్ల ఏంటి ప్రయోజనం అని చెప్పి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అడుగుతున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు. దావోస్లో బిల్ గేట్స్ని కలిసారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతోటి ఫోకస్ చేస్తూ ఉన్నారు. దానివల్ల ప్రయోజనం ఏంటి? ఆయన ఆల్రెడీ మైక్రోసాఫ్ట్ నుంచి బయటకు వచ్చేసారు, ఆయన ఏదో ఫౌండేషన్ పెట్టుకున్నారు, ఆయన వల్ల ఉపయోగం ఏంటి అని చెప్పి ప్రశ్నించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే బిల్ గేట్స్ ని కలిసినందువల్ల ప్రయోజనాలు ఏమున్నాయని చెప్పి ప్రశ్నించినటువంటి వాళ్ళకి సమాధానం అర్థమయ్యేలాగా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు రెడీ అయ్యారు. అందుకే ఢిల్లీ టూర్కి వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ని కలిసి కొన్ని ఎంఓఎల్ చేసుకోబోతున్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో విద్య, వైద్యం, టెక్నాలజీ, వ్యవసాయం వీటి మీద కీలకమైనటువంటి ఒప్పందాలు చేసుకోబోతున్నారు బిల్ గేట్స్ ఫౌండేషన్ తోటి. ఈ బిల్ గేట్స్ ఫౌండేషన్ తోటి చేసుకున్నందువల్ల ఉపయోగం ఏంది అనుకోవచ్చు. అది స్వచ్ఛందంగా కొన్ని కొన్ని కార్యక్రమాలను చేస్తుంది. విద్య, వైద్యం, వ్యవసాయం, టెక్నాలజీలో ఆ సహాయాన్ని పొందేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలకమైనటువంటి ఒప్పందాలు చేసుకోబోతుంది. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం అనేది టెక్నాలజీ తోటి ముడిపడి ఉంది అని చెప్పి నిరూపించడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమయ్యారు. రైతులు పండించేటువంటి ఉత్పత్తుల్ని ప్రపంచవ్యాప్తంగా మార్కెట్ చేయడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఒప్పందాన్ని బిల్ గేట్స్ తోటి, బిల్ గేట్స్ ఫౌండేషన్ తోటి కుదుర్చుకోబోతున్నారు. ఇక విద్య, వైద్యం, వైద్యంలో రకరకాల మార్పులు వస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేకుండా ఇక రాబోయేటువంటి రోజుల్లో వైద్యం అనేది ఉండదు. వైద్యం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటే లింకప్ అయ్యి ఉంది అని చెప్పి నిపుణులు చెప్తున్నారు, వైద్య నిపుణులు. అందుకే ఇప్పుడు వైద్యానికి సంబంధించి టెక్నాలజీని జోడించి గ్రామ స్థాయిలో ఫ్యామిలీని ఒక యూనిట్గా తీసుకొని వాళ్ళకు ఉన్నటువంటి డిసీజెస్ని రికార్డ్ చేసి టెలిమెడిసిన్ అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ దిశగా ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నారు బిల్ గేట్స్ తోటి. ఇక విద్య, ఆల్రెడీ ఇప్పటికే లోకేష్ డిజిటల్ ఆడిటింగ్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి విద్యార్థుల యొక్క టాలెంట్ ఏంటి, ఏ ఏరియాలో వాళ్ళు టాలెంట్ కలిగి ఉన్నారు, వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ ఏంటి, ఆ నాలెడ్జ్కి స్కిల్ని ఎలా యాడ్ చేయాలి, దీని అంతటి దీని అంతటి మీద కసరత్తు చేస్తున్నారు. ఆల్రెడీ మంగళగిరిలో పైలట్ ప్రాజెక్టు పూర్తి అయిపోయింది. దాన్ని బేస్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అలాంటి స్కిల్ ఆడిట్ చేయబోతున్నారు. దీన్ని బిల్ గేట్స్ ఫౌండేషన్ తోటి అనుసంధానం చేసి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి యూనివర్సిటీల్లో ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఉన్నత విద్యను ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అందజేసేటువంటి ప్రయత్నం, అలాగే విదేశాల్లో ఉండేటువంటి నాలెడ్జ్ని అనుసంధానం చేసుకొని రాబోయేటువంటి రోజుల్లో విద్యని సమూలంగా మార్పు చేయడానికి, అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి విద్యను అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఒప్పందాలని బిల్ గేట్స్ తోటి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో కుదుర్చుకోబోతూ ఉన్నారు. ఇక రాబోయేది టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కీ రోల్ పోషించబోతుంది. వర్చువల్ ప్రపంచం ఏర్పడబోతుంది. వర్చువల్గా ఉండేటువంటి ఈ వరల్డ్లో ఆంధ్రప్రదేశ్ అనేది మొదటి భాగంలో, సింహ భాగంలో ఉండాలి అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. అందుకే ప్రతి ఇంటిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలిసినటువంటి వ్యక్తి ఒక్కళ్ళైనా ఉండాలి అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అందుకే దానికి సంబంధించినటువంటి సౌకర్యాలను కల్పించడానికి బిల్ గేట్స్ ఫౌండేషన్ సహాయ సహకారాలను తీసుకుంటున్నారు. దానికి సంబంధించినటువంటి ఎంఓఏను కుదుర్చుకోబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. స్థూలంగా చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ టూర్లో కీలకమైనటువంటి అంశం ఇది, అభివృద్ధి కోణం నుంచి చూస్తే. ఇక ఆయన ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని కలుస్తున్నారు, నరేంద్ర మోడీ గారిని కలుస్తున్నారు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని గారిని కలుస్తున్నారు, ఇక మిగిలినటువంటి కేంద్ర మంత్రులను కూడా కలుస్తున్నారు. మరి ఎందుకు కలుస్తున్నారు అని అంటే, నరేంద్ర మోడీ గారిని కలిశారని అంటే ఆయన్ని ఆహ్వానించడానికి అమరావతి రీఓపెనింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తూ ఉన్నారు నరేంద్ర మోడీ గారిని. గతంలో అమరావతి శంకుస్థాపన చేసింది కూడా నరేంద్ర మోడీ గారే. ఇప్పుడు దాన్ని రీఓపెన్ చేయడానికి కూడా నరేంద్ర మోడీ గారిని తీసుకొస్తున్నారు. ఆ సందర్భంగా లక్ష కోట్ల విలువైనటువంటి పనులు, అటు శంకుస్థాపనలు కానీ ప్రారంభోత్సవాలు కానీ, లక్ష కోట్లకు సంబంధించినటువంటి వాటిని ప్రారంభించడానికి కానీ లేదా శంకుస్థాపన చేయడానికి కానీ రూపకల్పన చేశారు ఆ రోజు ప్రోగ్రామ్ని. ఆ విషయాన్ని నరేంద్ర మోడీ గారికి చెప్పి ఆయన్ని ఆహ్వానించబోతున్నారు. మరి అమిత్ షా గారిని కలవబోతున్నారు కదా, ఎందుకు అని చెప్పి అనుకోవచ్చు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఇటీవల జరిగినటువంటి అనేకమైనటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి రాష్ట్రంలో. లిక్కర్ స్కామ్కి సంబంధించినవి కానీ, మైనింగ్ స్కామ్కి సంబంధించినటువంటి కానీ, భూములకు సంబంధించినటువంటి స్కామ్లకు సంబంధించి ఇవన్నీ కూడా వీటి విచారణని ఒకవైపు సిట్, ఇంకొక వైపు సిఐడి, మరొక వైపు ఏసీబీ చేస్తూ ఉన్నాయి ఈ దర్యాప్తు సంస్థలు. వీటి యొక్క రిపోర్ట్ని అమిత్ షా గారికి తెలియజేసి ఆయన ఇచ్చేటువంటి డైరెక్షన్ని బేస్ చేసుకుని ముందడుగు వెయ్యాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉండొచ్చు. అది బహుశా తాడేపల్లికి కూడా తట్టచ్చు. అమిత్ షా గారి సూచన మేరకు అమిత్ షా గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే తాడేపల్లి తలుపును తట్టేటువంటి అవకాశం ఉంది లిక్కర్ స్కామ్. దానికి సంబంధించినటువంటి ఇంటరాక్షన్ జరిగేదానికి అవకాశం ఉంది. ఇక నిర్మలా సీతారామన్ గారు ఆల్రెడీ ఇప్పటికే అమరావతికి సంబంధించి వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కానీ, హడ్కో నుంచి కానీ నిధులను సేకరించారు. ఇవి కాకుండా అదనంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టడం లేదా కేంద్ర ప్రభుత్వ అనుమతితోటి మరిన్ని ఆర్థిక సంస్థల నుంచి నిధులను సమీకరించడం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి నిర్మలా సీతారామన్ గారితో ఆయన చర్చించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ టూర్ అనేది అభివృద్ధి, ప్రస్తుతం ఉన్నటువంటి కేసులు, ఇంకొక వైపు అమరావతి నిర్మాణం, శంకుస్థాపన లేదా రీఓపెనింగ్, ఈ కార్యక్రమాల మీద ఆయన ఢిల్లీ వెళ్తున్నారు. మరి బిల్ గేట్స్ తోటి, బిల్ గేట్స్ ఫౌండేషన్ తోటి ఎంఓయూలు చేసుకున్నందువల్ల ఆంధ్రప్రదేశ్కి బెనిఫిట్స్ ఉన్నాయా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నట్టు ఆయన మైక్రోసాఫ్ట్ నుంచి వెళ్ళిపోయారు కాబట్టి ఆయన వల్ల లబ్ధి ఉండే అవకాశం లేదా? మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.